ఫ్రెండ్స్ చూసారా రేగిపండు ఎట్టుందో? ఫ్రెండ్స్ రేగిపండు అయితే సూపర్ ఉంది.
అమ్మ ఇటు మాట్లాడదాం కూడా రాడు నీ.
చూపి చూపిను నీ మళ్ళీ.
పోతే నాకు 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 రోని నాకు రోని ఎంపలాడతారు. మమ్మీ రేణియాలకు వచ్చినాం, మమ్మీ రేణియాలకు వచ్చినాం.
రేణి రేణి
దొంగతారు తోటలు పాండి. నమస్తే అందరూ, welcome back our channel Raja vlogs. ఈరోజు మనము రేణియాలకు వచ్చాం, కొండ కొండ ప్రాంతంలోకి వచ్చినాం. ఎంతో రిస్క్ చేసి కొండెక్కి రేణియాలు వెళ్తున్నాం. నాటు రేణియాలు కొండలో దొరికేటి స్వచ్ఛమైనటి. చూడండి అన్న, లాస్ట్ వరకు చూడండి ఎట్లుంటాయి ఏం కథ అని. ఓ మెల్లగా బాయ్ మెల్లగా బాయ్ జారి పడతా అన్నాడు ఫ్రెండ్స్. వస్తానా వస్తానా ఫ్రెండ్స్, కొండ ప్రాంతం కాబట్టి జాగ్రత్తగా ఎక్కండి, మా వాళ్ళు పోతారు ముందే. ఇక్కడ విషపూరితాలు ఎక్కువ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అందులో కొండ ప్రాంతాలు కాబట్టి. ఇప్పుడు రే రే రేగి పండ్లు వచ్చేసి ఇళ్ళ కాడ ఉండే చెట్లకు కాసే కన్నా ఇక్కడ కొండ ప్రాంతంలో చిక్కే రేణియాలు చాలా స్వచ్ఛమైనవి, తీయగుంటాయి, అందులో బాగుంటాయి అన్న. నా టేస్ట్ వేరు వస్తాయి. నాటు రేణియాలు కాబట్టి, రేగి పండ్లు కాబట్టి బాగుంటాయి. చూస్తున్నాం చెట్లు ఇవన్నీ అవే ఏ చెట్టుకున్నాయో చూస్తున్నాం రేగి పండ్లు. ఇక్కడ చూసాం అంతా అదో
అన్నా ఎవరో ఎత్తుకెళ్ళిపోయారన్నా.
ఏ అందరూ ఇక్కడ వచ్చి చాలా ఏరిపోయినారంటనా.
పైకి పోదాం. ఏరి కాదురా, ఏరుకొని పోయా.
ఏరుకొని నీళ్ళు లేవు కదనా, అంటే ఇక్కడ వచ్చి అన్నీ తీసుకెళ్లారంట. చూడండి ఫ్రెండ్స్ చెట్టు ఎంత పెద్దయో. ప్రతి చెట్టుకి రేణియాలు కాస్తాయి ఇక్కడ. నీళ్ళు లేకోకుండా ఎలా కాస్తాయో తెలియదు కానీ బాగా కాస్తాయి.
వానలు పడక.
వానలు వానతోనే చెట్లు ఈ పండ్లు కాస్తాయి ఫ్రెండ్స్. చూస్తాను ఫ్రెండ్స్ రెండు ఫ్రెండ్స్ చూసారా రేగిపండు ఎట్టుందో, దొర దొరగా మాగింది. చూడండి ఫ్రెండ్స్ రేగిపండు ఎట్టుందో కనిపిస్తుందా మీకు?
ఏరద్దు తిరుగుదాం.
పచ్చివి కూడా అదో పచ్చి ఫ్రెండ్స్, అది మాగినవి, అలాంటి తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడే రేగి తిని చూద్దాం ఎట్లుందో టేస్ట్. ఫ్రెండ్స్ రేగిపండు అయితే సూపర్ ఉంది, తీయగుంది, కొద్దిగా పులుపు కూడా ఉంది. దూర దూరం అయినది మరి మా వచ్చే కొద్దిగా బాగుంటుంది. తీయగా పులుపుగా తింటేనే రేగి పండు బాగుంటుంది.
ఒక్క కాయ అట్లా ఫ్రెండ్స్,
విత్తనాలు కూడా బుచ్చే బతికే అవకాశం ఉంది ఇంటి దగ్గర. మీరు కూడా బూడ్చుకోండి. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చెట్టు
ఒక్క కాయలేవు ఫ్రెండ్స్.
ఉంటాయిలే, ఎతకండి
యాభై యాభై రూపాయలు పెట్రోల్ పడుతున్నాం, వేస్ట్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇక్కడికి రావడానికి ఐదు కిలోమీటర్ల దూరం బండి వేసుకొని వచ్చినాం బైక్. ఏనియాలు ఇంకా మరిన్ని దొరికితే మా సంతోషం. చూస్తాం ఎన్ని ఏరుకొని పోతామో, ఎన్ని తీసుకెళ్తామో లాస్ట్ వరకు చూడండి. మంచి బాగుండే చోట
అన్న కమాల్ అన్న, ఏం చేస్తున్నావు నన్ను?
కా ఇది ఉన్నాయి కదా
మంచి చెట్టు, మంచి చెట్టు నా బెరుకున
ఫుల్ మాగినది అయితే ఇటు ఉంటుంది.
యాభై
దూర దూరం మాగినది అయితే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటుంది.
ఇలా చెట్టు ఉన్నది ఇక్కడ పైన ముందు
కానీ ఇలాంటి పండ్లు తినాలి ఫ్రెండ్స్. నేను కూడా చాలా రోజులు ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ. ఫ్రెండ్స్ సూపర్ ఉన్నాయి బా ఫ్రెండ్స్. దీనికి మర్చిపోయిన రేగి చెట్టుకు ముళ్ళులు ఉంటాయి, కింద అయితే తినాలి ఫ్రెండ్స్, లేకపోతే ముళ్ళులు గుచ్చుకుంటాయి. దాన్ని చెట్లలో పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కళ్ళ కందు తగిలితే చాలా ప్రమాదం, కళ్ళకు తగిలితే చాలా ప్రమాదం. అన్నా ఉన్నానా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడంతా కొండ ప్రాంతమే ఫ్రెండ్స్. బా చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి వచ్చాము. అన్నా ఉన్నానన్నా, రాళ్ళగొట్టండి ఫ్రెండ్స్. చెట్టుకే ఉండిపోయినాయి పండ్లు, అరలగొట్టి ఏరుతాము. రేణియాలు కొండ కొండలో పెరిగేసి నాటు రేగి పండ్లు కాబట్టి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏమంటావు కమాలన్న?
బాగున్నాయి బాగున్నాయి చెట్టు బాగున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, చూసారా రేగి పండ్లు కనిపిస్తున్నాయి మీకు?
బ్యాక్ కెమెరా పెట్టి చూపిరా.
అబ్బా ముళ్ళు గుచ్చుకుంది. బ్యాక్ కెమెరానే లేదు. సరే
మచ్చా దాన్ని బాగున్నాయి మచ్చా.
ఇదే రాళ్ళగొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ రేణియాలు చూసారా
ఈ పక్క రెండు పోయినాయి మా చెట్లు.
మచ్చా కేక మచ్చా, ఇక్కడ చూడు చూపించరా మచ్చా. అద్భుతం.
ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇక్కడ కింద చూసారా ఎన్ని రాలిపోయినాయో మాగిపోయి. రేణియాలు అయితే మాకేం దొరికాయి ఫ్రెండ్స్. ఏరుకొని ఇంటికి తీసుకెళ్తాం. ఇంటి దగ్గర
వడలు చేస్తాం.
రేగి వడలు రేగి వడలు ఇంకా ఏంటంటే చేసుకోవచ్చు మచ్చా ఈరోజు.
ప్రజెంట్ అయితే పిల్లవాళ్ళకి స్నానం చేపించచ్చు త్రీ డేస్.
ఈరోజు భోగి పండుగ కాబట్టి అందరికీ పిల్లలకు భోగి స్నానం చేయొచ్చు. మేము పెద్దవాళ్ళం కాబట్టి మేము చేసుకోలేములే. మర్చిపోయిన అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు చెప్పు మచ్చా.
భోగి శుభాకాంక్షలు, హ్యాపీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ ఇంటికాడ ఫ్యామిలీకి కూడా తీసుకోవాలి. అక్కడన్నా కమాల్, ఆయన పేరు కమాలు, ఆయన కూడా ఏరుకుంటున్నాడు ఫ్రెండ్స్. అక్కడ చూశారు ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుంపు గుంపు కనిపిస్తున్నాయా చూడండి ఫ్రెండ్స్. ఎంత ఎత్తులో ఉన్నామో మీకు కూడా తెలుస్తుంటుంది, ఎంత ఎత్తులో ఉన్నామో. ఇక్కడ ఇక్కడ ఇక్కడనే దొరుకుతాయి పండ్లు ఇవి మా సైడు. అక్కడ టెంపుల్ ఉంది,
Famous temple.
Famous temple Mopur దేవాలయాలు. ఇక్కడ దగ్గర వాళ్ళు ఉన్నాయంటే ఎవరైనా కామెంట్ చేయండి. మోపూర్ దేవాలయాలు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి, సరేనా? మొత్తం ఓ జాగ్రత్త ఫ్రెండ్స్, ఇక్కడ కొండ ప్రాంతాలకు వచ్చేటప్పుడు ఇలా అబ్బాయి రెస్ట్ తీసుకుంటున్నాడు చెట్టు నీడకు. ఉన్నాయి ఇక్కడ రండి. వాతావరణం కూడా కొద్దిగా ఎండ పెడుతుంది. ఈ రేగి చెట్టు కింద ఉంటే కొద్దిగా చల్లగా ఉంటుంది
అంటే అమ్మాయిలు తోడుకొని రాకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఈ రేగి పళ్ళు మటుకు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుకు బాగున్నాయి ఫ్రెండ్స్, చూసారా రేగి పండ్లు? ఈ చెట్టుకు బాగా తీయగా ఉన్నాయి. నాటు రేగుల పైన చాలా తీయగా ఉన్నాయి. సుమారు ఉంటాయి ఫ్రెండ్స్ చెట్లు కూడా. ఒక ఇక్కడనే చుట్టుపక్కలనే ఒక టూ హండ్రెడ్ చెట్లు పైనే ఉంటాయి మా సైడు. మా వాళ్ళు ఇంకా ఏరుతున్నారు. ఏరాం ఫ్రెండ్స్ సుమారుగా. మీకు కూడా నోరుతుంటే మీకు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. రేగి పండ్లు, స్వచ్ఛమైన రేగి పండ్లు
గుండె కాదు వాడు పెడుతున్నా.
ఫ్రెండ్స్. రేగి పండ్లు బాగున్నాయి కానీ మాకు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, కానీ పర్లేదు. ఏమంటే తొందరగా ఏరుకోవాలంటే ఇక్కడ పొద్దున్నే, ఈరోజు భోగి పండుగ రోజు కదా, పొద్దున్నే వచ్చి అందరూ తీసుకెళ్ళారు. మా వాళ్ళు ఇంకా ఏరుతున్నా అన్నారు. ఉన్నాయి ఫ్రెండ్స్, ఉన్నాయి, మనకేం సరిపోతాయి. కానీ తొందరగా చిక్కాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే పొద్దున్నే వచ్చారు కదా, ఈరోజు భోగి పండుగ రోజు కాబట్టి చాలామంది వచ్చి పెరుక్కొని వెళ్ళారు ఫ్రెండ్స్.
నీ అమ్మ ఇద్దరు మాట్లాడదాం కూడా రాడు నీ.
చూపి చూపిను నీ మళ్ళీ నీ నీకిచ్చా
నీ చూపి.
కొట్టుకోకండి బే రేణియాల కోసం.
అయ్యా నీ చేతిలో చూపి.
బే చచ్చిపోవాలి.
ఫ్రెండ్స్ రేణియాలు ఇప్పుడే ఏరినాం, జోయిలకు కూడా వేసుకున్నారు వీళ్ళు, తక్కువైన వాళ్ళు కాదు.
బెల్లాయి కొట్టాకు.
ఇప్పుడు అన్నీ ఆడికి పోతే ఊర్లోకి పోతే నాకు ఇండి నాకు నాకు రోని నాకు రోని ఎంపలాడతారు. ఈరోజు ఇంటి ఎంత ఇంటికాడనే ఉంటారు కాబట్టి మేము ఎరకొచ్చి
లేదు ఫ్రెండ్స్, క్రికెట్ గ్రౌండ్కి వెళ్తున్నాం.
మేము మేము ఎరకొచ్చేది వా నా కొడుకులు పెట్టేది ఫ్రెండ్స్.
అది పెట్టకూడదు మీరు. హలో
మమ్మీ రేణియాలకు వచ్చినాం
ముగ్గురు ఉన్నా.
ఫ్రెండ్స్.
పూగులో ఉన్నాయి సగం కవరి.
ఇంకా ఎవరికెవరికి ఇచ్చామో చూపిస్తూ లాస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
నీ నీకు రే ఊరికి వచ్చావునా? లేవు ఒక్క కాయ లేవు.
ఇది ఫ్రెండ్స్ మళ్ళీ ఇవ్వడుతుందని చెప్పుకుంటారా లేవని. సరే ఫ్రెండ్స్ మళ్ళీ చూపిస్తాను ఎవరికెవరికి ఇచ్చామో ఎవరెవరికి ఇచ్చామో చూపిస్తే వీడియో ఎండ్ చేస్తాం.
ఫ్రెండ్స్ బండి ఎక్కినామని చెప్పు.
Thank you so much.
పైకి
Mummy రేణియాలకు వచ్చినాం. దొంగతారు తోటలు పాండి ఫ్రెండ్స్ సరదాగా. ఫ్రెండ్స్ వచ్చేసినాం, బ్రేక్ తగ్గు దిగాం, మనం వాహనం దగ్గరికి వచ్చేసినాం. వెళ్ళాలి, ఫైవ్ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి.
ఎక్కువ పొలాలే మా ఊరే పల్లెటూరు.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మా ఊరు పల్లెటూరు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మాది బుల్లెట్ బండి. దీంతోనే ఐదు కిలోమీటర్లు తోసుకుంటూ వచ్చినాం, లేదా నడుపుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. అన్న డ్రైవరు మంచి ఎక్స్పర్టు, సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉంది.
దగ్గర
నాకేం లేదు ఫ్రెండ్స్, నేను చిన్న పనులు ఎక్సెల్ అట్లా తోలుకునేట.
ఎట్లా పోతే
తిన తింటావా తోలుతావా ఫ్రెండ్స్ మీరే చెప్పండి. తోలుతాడు అన్న, తింటావాడు, అంత బాగున్నాయంట రేగి పండ్లు ఫ్రెండ్స్. మళ్ళీ ఆడ పోయినాక చూపిస్తాను చూడండి,
మా ఫ్రెండ్స్ ఎలా కొట్టుకుంటారు.
కొట్టుకుంటారు రేగి పండ్ల కోసం.
ఓకే ఫ్రెండ్స్, ఉండాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అంతలోపు మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, మళ్ళీ ఆడ చూపించాలి, ఉండండి. ఇంటికి వచ్చేసాం ఇప్పుడే చూడండి, ఊర్లోకి వచ్చేసినాం. రేణియాలు ఎవరు ఎవరు పిల్లగాలు ఇద్దామంటే లేకపోతే ఇచ్చిందేమో, అవి అయిపోయినా మేమే తిన్నాము.
అయిపోయినా ఎప్పుడైనా తిన్నా.
ఫ్రెండ్స్ వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చితే ఒక లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయాల్సిందిగా కోరుకుంటాను. Thank you so much, bye. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Pulivendula bye, tata, see you, bye. మరి కొత్త వీడియోస్ సూపర్ ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చూడండి పక్కా.